హలో గాయ్స్, ఈరోజు ఏంటంటే స్పెషల్ పల్లి చట్నీ అనుకుంటున్నారా? అస్సలు కాదండోయ్. ఏమనుకుంటున్నారు మీరు? గెస్ చేయండి. నేనేం చేశానంటే ఈరోజు పచ్చి పులుసు చేశాను. మా ఆయనకి నోరు బాగాలేదంట, కొంచెం పచ్చి పులుసు తినాలనిపిస్తుందంట. మా అత్త మా అమ్మ బాగా చేసేవాళ్ళండి ఇది పచ్చి పులుసు. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. ఇక్కడ కరివేపాకు అస్సలు దొరకదండి. మన సైడ్ కరివేపాకు స్మెల్ చూస్తేనే ఓ అంత స్మెల్ వచ్చేస్తుంది. పక్కింటి కూడా వీళ్ళు వీళ్ళు ఏదో వంట చేస్తున్నారంటారు. ఇక్కడ అస్సలు దొరకదు, కరివేపాకే దొరకదు అస్సలు. ఇక్కడ వాళ్ళు తినరు పంజాబ్లో. మన సైడ్ ఎక్కడైనా దొరుకుతుంది కదా, ఇక్కడ దొరకదండి. సర్లే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.